Hello hi friends, welcome to Sai Prabha study circle. నేను మీ సతీష్ కోలా. ఓకే ఫ్రెండ్స్, మనం ఈరోజు 6th class Telugu సబ్జెక్ట్లో ఉన్నటువంటి అభినందన అనే పాఠంలో ఇక్కడ భాషను గురించి తెలుసుకుందాం. అంటే తెలుగు గ్రామర్కి సంబంధించి చూసే ప్రయత్నం చేద్దాం ఫ్రెండ్స్. అంటే ఏంటంటే ఇక్కడ ధ్వని అనే మాటకు చప్పుడు, శబ్దం అని అర్థం. భాషా విషయంలో మాత్రం ధ్వని అంటే నోటితో పలికేది అని అర్థం ఫ్రెండ్స్. అంటే భాషా విషయంలో ధ్వని అంటే ఏంటంటే నోటితో పలికేది అని అర్థం. ఓకే, అదేవిధంగా భాషా ధ్వనులకు చెందిన అక్షరపు గుర్తుల పట్టికను వర్ణమాల లేదా అక్షరమాల అంటారు. వర్ణమాల లేదా అక్షరమాల అంటే ఏంటంటే భాషా ధ్వనులకు చెందిన అక్షరపు గుర్తుల పట్టికను వర్ణమాల అనడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ ఉదాహరణ చూసినట్లయితే ఆ అనేది ఒక ధ్వనిని తెలిపే గుర్తు, అంటే అక్షరం. అదేవిధంగా నెక్స్ట్ ఆ, ఆ, ఈ, ఈ వంటి వర్ణాలను అచ్చులు అనడం జరుగుతుంది. కా, ఖ, గా, ఘ వంటి వర్ణాలను హల్లులు అనడం జరుగుతుంది ఫ్రెండ్స్. అదేవిధంగా అక్షరమాలలో ఎట్లా ఉన్న హల్లు, హల్లు అనేది పొల్లుగా పలికే ధ్వని. ఇక్కడ ఉమ్, ఆ అనే ధ్వనులను కలిపి మనం మా అయ్యిందనమాట. మొదటి హల్లు రెండోది అచ్చు అవుతుంది. నెక్స్ట్ చూసుకున్నట్లయితే కొన్ని అక్షరాల్లో రెండేసి కానీ మూడేసి కానీ హల్లులు కలిసి ఉండవచ్చు. ఇవి మూడు రకాలన్నమాట. ఓకే, అంటే హల్లులు మూడు రకాలు. అవి చూసుకున్నట్లయితే ద్విత్వాక్షరం, సంయుక్తాక్షరం, సంశ్లేషాక్షరం అవుతుంది. మొదటగా ద్విత్వాక్షరం చూసుకున్నట్లయితే ఒక హల్లుకు అదే హల్లుకు చెందిన ఒత్తు చేరితే దాన్ని ద్విత్వాక్షరం అంటారు. ఇక్కడ ఖ అనేది క్ ప్లస్ క్ ప్లస్ ఆ మొత్తం కలిపితే క. ఇక్కడ కాకారం రెండు సార్లు వచ్చింది. అదేవిధంగా సంయుక్తాక్షరం ఒక హల్లుకు వేరొక హల్లుకు చెందిన ఒత్తు చేరితే దాన్నే సంయుక్తాక్షరం అంటారు. ఇక్కడ న్యా అంటే న్, య, ఆ. ఇక్కడ నాకారం అదేవిధంగా యాకారాలనే రెండు హల్లులు వచ్చాయి. సంశ్లేషాక్షరం అంటే ఒక హల్లుకు ఒకటి కంటే ఎక్కువ హల్లులకు చెందిన ఒత్తులు చేరితే దాన్ని సంశ్లేషాక్షరం అంటారు ఫ్రెండ్స్. అంటే ఇక్కడ ఎగ్జాంపుల్ చూసుకున్నట్లయితే క్ష్మి అనేది క్, ష్, మ్, ఈ అంటే ఇక్కడ కాకార, శాకార, మాకారాలనే హల్లులు మూడు కలిసి వచ్చాయి. అందుకే ఇక్కడ సంశ్లేషాక్షరం అనడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఓకే, ఇక్కడ చూసినట్లయితే ఇలాంటి క్వాలిటీగా ఉన్నటువంటి మోస్ట్ అప్డేట్స్గా ఉన్న వీడియోస్ మీరు రెగ్యులర్గా పొందాలనుకున్నట్లయితే దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి friends. Thank you friends, have a nice day.